అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం శివలింగం ధ్వంసం కేసులో నిందితుడు అరెస్ట్ రామచంద్రపురం మండలం ద్రాక్షారామం చెందిన ప్రసిద్ధ ద్రాక్షారమం భీమేశ్వర స్వామి ఆలయంలో శివలింగం ధ్వంసం జరిగిన ఘటనకు సంబంధించి పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు జిల్లా ఎస్పీ రాహుల్ మీనా తెలిపిన వివరాల ప్రకారం ఈ కేసులో ద్రాక్షారామంలో తోటపేట గ్రామానికి చెందిన శీలం శ్రీనివాస్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఎస్పీ వివరాల ప్రకారం సీరం శ్రీనివాస్ కి భీమేశ్వర స్వామి ఆలయంలో అర్చకునితో వ్యక్తిగత విభేదాలు ఉన్నాయని ఇద్దరి పొలం కాలు విషయంలో తగాదా నెలకొందని తెలిపారు ఆ కక్షతోనే శ్రీనివాస్ ఆలయంలో ప్రవేశించి శివలింగాన్ని ధ్వంసం చేసినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో గుర్తించారు పోలీసులు అధికారులు సంఘటనా స్థలాన్ని సందర్శించి ఆలయంలో ఉన్న సీసీ కెమెరాల దృశ్యాలను పరిశీలించారు వీడియో ఆధారంగా నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేసి విచారణ జరుపుతున్నట్లు రాహుల్ మీనా వెల్లడించారు ఇది రీసెంట్గా మన భీమేశ్వర స్వామి టెంపుల్ ద్రాక్షారామంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి ఇది ప్రెస్ మీట్ పెట్టాము ఆన్ థర్టీయత్ మొన్న అంటే ఎయిత్ ఆఫ్ డిసెంబర్ మార్నింగ్ అరౌండ్ సిక్స్ ఏఎంకి మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ అక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ పాండ్ దగ్గర ఉన్న ఒక శివలింగంకి ఎవరైనా పాడి చేశారు ఇది అలా అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అది ఇన్ఫర్మేషన్ మీద బేస్ చేసుకొని వెంటనే మా పోలీస్ టీమ్స్ అక్కడ రెస్పాండ్ అయ్యారు వెంటనే మేము కూడా వాళ్ళకి సిక్స్ టీమ్స్లో ఫామ్ చేసి అంత చుట్టుపక్కల ఉన్న అంత సీసీటీవీ కెమెరాస్కి వెరిఫై చేసుకోమని చెప్పాము సో ఆల్ ఆర్ టీమ్స్ దే వెరిఫైడ్ ఆల్ ద సీసీటీవీ కెమెరాస్ ఇన్ ద నియర్ బై ఏరియాస్ అది సీసీటీవీ కెమెరాస్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక్కొక్క సీసీటీవీ నుంచి వీ గా వన్ ఫుటేజ్ ఇన్ విచ్ ఒక ఒక పర్సన్ అక్కడ నియర్ బై దట్ పాండ్ అండ్ దట్ ఏరియా కొంచెం లాయిటరింగ్ చేసినప్పుడు ఒక పర్సన్ ఫుటేజ్ దొరికింది దట్ పర్సన్ వా సీన్ గోయింగ్ ఇన్ సైడ్ ద టెంపుల్ త్రూ వన్ గేట్ అండ్ కమింగ్ బ్యాక్ విత్ ఇన్ ద స్పాన్ ఆఫ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అది సీసీటీవీ కొంచెం డీటెయిల్డ్గా మనకి వెరిఫై చేస్తే వీ ఐడెంటిఫైడ్ వన్ పర్సన్ బై ద నేమ్ సీలం శ్రీనివాస్ అతను అంటే రామచంద్రపురం మండలిలో తోటాపేట విలేజ్ నుంచి ఉన్నారు అతనికి బేస్డ్ ఆన్ ది స్కూటీ ఇన్ విచ్ హీ హెస్ కమ్ అండ్ హీస్ క్లోజ్ మేము ఐడెంటిఫై చేసి అతనికి వీ హ్యావ్ కాట్ హిమ్ అది తర్వాత అతనికి బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈ కొంచెం పర్వర్టెడ్ మైండ్ లాగా కనిపిస్తున్నారు ప్రీవియస్లీ కూడా అతనికి ఒక లాయర్తో గడవ ఉండినప్పుడు ఒక హ్యూమన్ ఎక్స్క్రీటాకి ఒక బ్యాగ్లో పెట్టి అతను మీద అతను ఇంటికి మీద అక్కడ పంపించడానికి అలా అంటే హీ యాజ్ అ ప్రీవియస్ హిస్టరీ ఆల్సో ఇది ప్రజెంట్ ఇష్యూలో ఏంటంటే అతనికి అక్కడ ఊరు ఊరు పక్కన ఒక రెండు మూడుతో కొంచెం ఇది కనాల్ గురించి ఒక డిస్ప్యూట్ ఉంది అది దీంట్లో అది నేబర్తో ఒక ఇక్కడ టెంపుల్లో పనిచేసిన వాళ్ళు ఒక ప్రీస్ట్ అక్కడ వచ్చి పూజ చేస్తారు అది చూసి అతని నుంచి కొంచెం రివెంజ్ భావనతో అక్కడ వెళ్ళి హీ హ్యాస్ డిస్ట్రాయిడ్ దట్ శివలింగం అది కొంతమంది అంటే మీడియాలో ఏమి సర్కులేట్ అవుతుంది అంటే హీఈ్ అ కన్వర్టెడ్ క్రిస్టియన్ కానీ అలా అంటే అలాంటి ఏం లేదు అతనికి చూస్తే అతని బాడీ మీద కొంచెం షివ్ భక్తులు లాగా ఉన్నారు బాడీ మీద టాటూస్ కూడా ఉన్నాయి సో ఆల్ దట్ ఈస్ నాట్ కరెక్ట్ హీ లైక్ హిందూ డివోటెడ్ హిందూ ప్రాక్టీసింగ్ దిస్ రిలీజన్ అంతా మేము అతను దగ్గర నుంచి అంత బట్టలు ఏమి వేసుకున్నారు అది టైంకి అతను స్కూటీ వెపన్స్ కూడా ఏమి యూజ్ చేశారు ఇది అంతా సీజ్ చేయడం జరిగింది అండ్ అకార్డింగ్లీ విల్ ప్రొడ్యూస్ హిమ్ ఫర్ రిమాండ్ దట్స్ ఆల్ ए सामयिक पॉलिटिकल पॉलिटिकल बैकग्राउंड ಏನೋ ಒಂದಂತೆ पॉलिटिकल बैकग्राउंड એમ లేదو ಅಂತนะดิ बिकॉज ऑफ पर्सनल डिस्प्यूट विद नेबर्स ही हैज डन दिस एक्टिविटी सर ए सामयोनो जे 하게 हु ए सामयोनो टाइप टाइम ए टाइम ಅಂತ सीसीटीवी फुटेज చూస్తే रात्रि वन एम अराउंड అది టైం కి చేసారు అధికారి పార్టీ లీడర్ అనుచరుడు అధికారి పార్టీ